రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ ఆదిశక్తే ఆనందప్రదాత్రి శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణుఈశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్రయోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు కాళీమాత తన భక్తులకు విశేషమైన శక్తులను ప్రసాదిస్తుందని, భక్తుల మనస్సుల్లో ఎలాంటి కల్మష భావాలు లేకుండా వాటిని తొలగింపచేస్తుందని, అమ్మ కాళీ కరుణ అక్షయమైన కవచంగా రక్షిస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. అధికార పదవుల నలమటించెడువారు అధ్యాత్మ మార్గముననుసరించి సకల శక్తుల మూలసారమౌ కాళికన్ సద్భక్తి కీర్తించి సాగుచుండా దుఃఖంపు భారమ్ము దూరమ్ముగా ద్రోచి సంతోషనిధులెల్ల చెంతజేర్చు త్రికరణ శుద్ధాత్మ తేజమ్ము చేకూర్చు మాత్సర్య ద్వేషాలు మాపుజేయు అమ్మ కాళికరుణ అక్షయ కవచమై ఆవరించియుండ అవనిజనులు శుభము సుఖముతోడ శోభగా వెలుగొందు దివ్యధనము కాళి దీవెనలగు. భౌతికమైన పదవుల కోసం ఆరాటపడేవారు ఆధ్యాత్మిక మార్గములోనికి వచ్చి మూల కారణ శక్తి అయిన శ్రీ కాళీమాతను సద్భక్తితో పూజిస్తే వారి దుఃఖాన్ని పోగొట్టే సంతోష నిధిని కాళీమాత సమకూరుస్తుంది. బ్రతకటం కోసం తినేటప్పుడు ఆ తినటానికి ఏదైనా ఉద్యోగం సంపాదిస్తే కొంత డబ్బు సమకూరుతుంది. భుక్తికి లోటు లేకుండా గడిచిపోతుంది. ఆ ఉద్యోగం పోకుండా నిలబడటానికి ఎంతో ఆరాటపడాలి. ఎన్నో ఇబ్బందులను, బాధలను ఎదుర్కోవాలి. ఎంత చేసినా యజమానిని తృప్తిపరచలేము. తీవ్రమైన సమస్యలు వచ్చినప్పుడు ఎవరో ఒకరి రక్షణ, ఆదరణ అవసరం అనిపిస్తుంది. అంతా సవ్యంగా జరుగుతున్నంతకాలం మనకు ఎవ్వరూ అక్కరలేదు అనిపిస్తుంది. మేము బాధ్యతలు సక్రమంగా, నిజాయితీగా నిర్వర్తిస్తున్నాము కదా, ఇక మాకు దేవుడితో కూడా పనిలేదు అని బింకంగా మాట్లాడతారు. వారు అలా కాక ఏ సమస్యలు రాకముందే ఆధ్యాత్మికమైన ఆలోచనలకు శ్రీకారం చుట్టి లోకాలకు అన్నింటికీ మూల కారణం, మూల శక్తి అయిన శ్రీ కాళీమాత దరి చేరి అవసరమైతే భుక్తి గడిచే అవకాశాలు ఉన్నప్పుడు అన్ని బాధ్యతలు, బంధాల నుంచి విముక్తులై ఆ తల్లి సేవయే జీవనంగా చేసుకుంటే కరుణామయి అయిన శ్రీ కాళీమాత వారి జీవితాలకు పూలబాట వేసి సంతోష నిధులను ప్రసాదిస్తుంది. ఇది ఆచరణ సాధ్యమైనది మరియు అనుభవపూర్వకమైనది.
త్రికరణ శుద్ధితో ఆ మాతను సేవిస్తే మహా తేజస్సును ఇచ్చి రాగద్వేషాలను, మాత్సర్యాలను రూపుమాపుతుంది. శ్రీ కాళీమాత కరుణ అక్షయమైన రక్షా కవచం. అది ఆవరించినంత మేర జనులు సుఖ సంతోషాలతో వెలుగొందుతారు. శ్రీ కాళీమాత దీవెన ఇహ పరలోకాలలో తరగని ధనం. కనుక అశాశ్వతమైన ఐహిక సుఖాలు, పదవుల కోసం వెంపర్లాడకుండా అన్నింటికీ మూలమైన శ్రీ కాళీమాతను స్వచ్ఛమైన మనస్సుతో పూజిస్తే ఇహ పరాలను రెంటిని ఇస్తుంది. చీకటి పోతే వెలుగు వచ్చినట్లు, దుఃఖం పోతే సంతోషం వచ్చినట్లే. శుద్ధమైన మనస్సు, శుద్ధమైన వాక్కు వలన వర్చస్సు వస్తుంది. అలాగే మాత్సర్యం, ద్వేషం రెండూ ప్రమాద కారణాలే. ఒకే విషయంలో మనకంటే ఎదుటివాడు ఎక్కువగా కనిపిస్తే మనం తట్టుకోలేం. మనస్సు కుతకుతలాడుతుంది. వాణ్ణి ఎలాగైనా పాడు చేయాలనే ఆలోచన మొదలవుతుంది. దాంతో మనశ్శాంతి కరువవుతుంది. ఆ ఆలోచనలు ఎలా పరిణమిస్తాయో అదే మాత్సర్యం. ఒకళ్ళు అంటే మరొకరికి ఇష్టం లేకపోవటం, ద్వేషం, ఇవి రెండు సాధకులు పోగొట్టుకోవాలి. అవే అన్నింటికీ అడ్డంకులుగా ఉంటాయి. దానికి అద్వైత సిద్ధి కలగాలి. అలా కలగాలంటే శ్రీ కాళీమాత దీవెనయే దివ్య ధనము, అది కావాలి అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు మరొక పద్యంలో భక్తజనులు దీక్షతో, నిశ్చలమైన భక్తితో కాళీమాతను పూజించినట్లయితే ఆ మాత కరుణ వారి మీద ప్రసరించి వారికి ఉన్న కష్టాలు అనే పర్వతాలు కరిగిపోతాయని తెలియజేస్తూ ఈ విధంగా పలుకుతున్నారు. దీక్ష వలన పూజ దివ్యముగా చేయ దేహ మనములందు తేజమెసగు సత్యదీక్షను బోన సాగివచ్చు శుభము అన్ని వేళలయందు అక్షయముగా అమిత కాంతులతోడ అలరారుచున్నది అమరమూర్తి అయిన ఆదిశక్తి. భక్తజనుల రక్ష భవ్యమౌ దీక్షగా నిలిచి ఉండెను దేవి నిష్ఠతోడ. మాత కరుణ దృష్టి మదిపైన ప్రసరింప కష్టపర్వతములు కరిగిపోవు. అమ్మ మహిమ చెప్ప అజునితరముగాదు, విష్ణు శివులకైన వీలుగాదు. అత్యంత శ్రేష్టమైన దీక్షతో మనసును లగ్నం చేస్తూ ఆ మనసును పూజలతో లయం చేసినప్పుడు అలాంటి భక్తులకు వారి దేహాలలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. శరీరానికి మంచి తేజస్సు, ఓజస్సు కలుగుతాయి. మనసుకు ఎంతో కాంతి, శాంతి, సౌఖ్యాలు లభిస్తాయి. అలా నిజమైన నిశ్చలమైన నిష్ఠతో కూడి దీక్షను చేసే భక్తులకు నిరంతరము శుభములు వారిని వెన్నంటే వస్తాయి. అత్యద్భుతమైన దివ్య కాంతులతో ప్రకాశిస్తూ తన కరుణామృత దృష్టి వెలుగులను నిరంతరము భక్తజనులపైన నిలిపి ఉంచుతూ ఆ కర్తవ్యాన్నే ఒక దీక్షగా అనుసరిస్తూ భక్తజనులను సంరక్షిస్తూ ఉంటుంది శ్రీ కాళీమాత.
అందువలన ఆ జగన్మాత యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ఎవరి మదిపైన ప్రసరిస్తాయో అలాంటి వారికి వారి కష్టాలు పర్వతముతో సమానమైనవి అయినా సరే తీక్షణంగా ప్రకాశిస్తున్న సూర్యుని వేడిమి మంచు పర్వతాల మీద పడిన క్షణాలలోనే ఆ మంచు అంతా కరిగి నీరుగా ఆవిరిగా మారి ఆ ప్రదేశం నుంచి తొలగిపోతుంది. అప్పటి వరకు ఆ కొండపై మంచుతో కప్పబడి ఉన్న సుందర ప్రదేశాలు ఎలా కనిపిస్తాయో అదేవిధంగా ఆ తల్లి కరుణామృత దృష్టి ప్రసరించిన మరుక్షణం నుంచి భక్తుల మనసుల్లోని కల్మషాలు, దుష్టభావాలు సమూలంగా తొలగిపోయి వారి మనసులు ఎంతో ప్రశాంతతతో నిండిపోతాయి. శ్రీ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత యొక్క మహిమలను వర్ణించటానికి, వివరించి చెప్పటానికి అజుని తరము అంటే సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి కూడా సాధ్యం కాదు అంటూ, అలాగే స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు మరియు లయకారకుడైన సదాశివునికి అయినా అంటే సాంబశివునికి అయినా అలవి కాదు. త్రిమూర్తులైన వీరు అమ్మ శ్రీ కాళీమాత మహిమలను గూర్చి పరిపూర్ణంగా తెలియచేయాలని ప్రయత్నం చేసినా వారికి కూడా ఎన్నటికీ వీలు కాదని శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు ప్రబోధిస్తూ ఉన్నారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో ఆదిపరాశక్తి అమ్మవారు అవతరించిన స్థలం వేజెండ్ల గ్రామం కాబట్టి ఆ గ్రామానికి ఎంతోమంది అవధూతలు అంటే సమబుద్ధి సమభావం కలిగిన వారు, విధి నిషేధం లేనివారు, సాక్షాత్తు దైవస్వరూపులైన వారు ఎంతోమంది వస్తూ ఉంటారని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. అష్టాదశాబ్దములగ్నిహోత్రములెన్నో భక్తి తోడను చేయు భద్రభూమి వెంకటనాథుడు వెలసిన వేజండ్ల విమల భక్తులకెల్ల విజయమిచ్చు ఆది పరాశక్తి అవతరించిన చోటు అవధూతలరుదెంచు అమరభూమి అందరికి శుభమిచ్చు అమృతమూర్తులు గల అధ్యాత్మనిధులకు ఆదిభూమి అబ్బసొత్తుగాదాయే అధ్యాత్మ విద్య పూర్వపుణ్యఫలమునన్ పుట్టి పెరుగు సత్యనిష్ట సాధకులకున్ సంక్రమించు సుగుణజనులకు విద్యలు సొంతమగును. శ్రీ గురుదేవులు ఈ శీర్ష పద్యంలో శ్రీ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత వేంచేసి ఉన్న శ్రీ వేజెండ్ల గ్రామం యొక్క విశిష్టతను, వైభవాన్ని తమ అమృత వాక్కుల ద్వారా ఏ విధంగా తెలియజేస్తున్నారో మీరే వినండి. 18 సంవత్సరాల పాటు నిత్యాగ్నిహోత్రాన్ని భక్తితో ఆరాధనతో చేసిన భూమి, అంటే క్షేమాన్ని ఇచ్చే భూమి, అందరికీ సంతోషాలను ఆనందాన్ని ఇచ్చే సత్యభూమి వేజెండ్ల. అదేవిధంగా శ్రీ గురుదేవులు ఎందరికో యజ్ఞశక్తి ద్వారా ప్రాణభిక్షను ప్రసాదించిన పరమ పావన స్థలము. మరియు అనేక మందికి శ్రీ గురుదేవులు అకాల మృత్యు దోషాలను తొలగింపచేసిన అమరభూమి ఈ వేజెండ్ల గ్రామం. శ్రీ వెంకటేశ్వర స్వామివారు వెలసి ఉన్నందువలన ఈ గ్రామం మంచి భక్తులకు ఎల్లప్పుడూ విజయాలను ప్రసాదిస్తూనే ఉంటుంది. శ్రీ ఆదిపరాశక్తి అమ్మవారు అవతరించిన స్థలం కనుక శ్రీ వేజెండ్ల గ్రామానికి ఎందరో అవధూతలు, అంటే సమబుద్ధి సమభావం కలిగి ఉండి విధి నిషేధం లేనివారు, సాక్షాత్తు దైవస్వరూపులు ఎంతోమంది వచ్చి పోయే స్థలం శ్రీ వేజెండ్లపురం. కాబట్టి ఇది దేవభూమిగా వర్ణింపబడింది గురుదేవుల మాటల్లో. ఎందుకంటే మహాత్ములైన వారు ఏ ప్రాంతంలో కాలు మోపితే ఆ ప్రాంతం పునీతం పవిత్రం అవుతుంది. అలాంటి ప్రదేశాల్లో దేవతలు తిరుగుతూ ఉంటారని శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేశారు.
అదేవిధంగా మంచి మానవులందరికీ నిరంతరం అన్ని వేళల్లో ఎల్లప్పుడూ అనేక శుభాలను పరంపరగా ఇచ్చే అమృతమూర్తులు అంటే ఎప్పటికీ ఉండేవారు అయిన శ్రీ కాళీమాత, శ్రీ గాయత్రీమాత, శ్రీ లలితాంబికామాత, శ్రీ భువనేశ్వరి మాతలు కొలువుదీరిన పుణ్యస్థలము మరియు ఆధ్యాత్మిక విద్యలకు, విజ్ఞాన విద్యలకు నిధి అదే శ్రీ వేజెండ్ల గ్రామం అంటూ గురుదేవులు వివరించారు. భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు ఇంకా ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఆధ్యాత్మిక విద్యలు తాత తండ్రుల నుంచి వారసత్వంగా వచ్చే విద్యలు కావు. ఒకరివి మరొకరికి పంచి ఇచ్చేవి కావు. మహాకవులు, పండితులు, గురువులు, పీఠాధిపతులు, మరెందరో స్వామీజీలు కఠోరమైన సాధనలు చేసి అలాంటి స్థితులను పొందుతారు. అయినప్పటికీ వారి సంతానం వారి తండ్రులు పొందిన స్థితులను పొందలేకపోవచ్చు. తండ్రి జ్ఞానిగా ఉన్న పుత్రులు అజ్ఞానులుగా మిగిలిపోవచ్చు. పండిత పుత్రులు కూడా పరమసుంఠలు కావచ్చు. దానికి కారణం ఆధ్యాత్మిక విద్యలు వ్యక్తిపరంగా సాధన చేసి నేర్చుకోవలసినవే కానీ ధన సంపదలలాగా ఒక వ్యక్తి నుంచి
మరొక వ్యక్తికి పంచటానికి కానీ బదిలీ చేయటానికి కానీ వీలు కాదు.
ఈ లోకంలో అధిక విద్యావంతులు కావటానికి, ఆధ్యాత్మిక విద్యలలో అగ్రగణ్యులుగా నిలబడటానికి కారణం వారు పూర్వజన్మలలో చేసిన అనేక పుణ్య కార్యాల ఫలితమే. ఆ కారణం చేతనే వారికి ఈ జన్మల్లో అనేక విద్యలు నేర్చుకునే అవకాశాలు కలిగి ఆ అవకాశాలను వారు సరైన మార్గంలో సద్వినియోగం చేసుకుంటూ వాటికి కృషి సాధనలను జత చేసుకుంటూ దినదిన ప్రవర్ధమానం పొందుతూ అందుకు దైవం కూడా సహకరించటం వలన వారిలో మంచి గుణాలు, మంచి బుద్ధులు అభివృద్ధి చెందుతాయి. అలాంటి సాధకోత్తములకు మాత్రమే అన్ని విద్యలు సొంతం అవుతాయని శ్రీ గురుదేవులు తెలియజేస్తూ, సిద్ధపురుషుల అనుగ్రహంతో సామాన్యుడు కూడా ధీమాన్యుడు కావచ్చు అంటూ మహాత్ములు కారణజన్ములైన వారు మామూలు సామాన్య మానవులను కూడా మహిమాన్వితులను చేయగలిగిన శక్తి కలిగి ఉంటారు అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేశారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో శ్రీ కాళీమాత అక్షయమైన ఆసు విద్యను ప్రసాదిస్తుందని, ఆధ్యాత్మ మార్గాల మర్మాన్ని తెలియజేస్తుందని వివరిస్తూ ఈ విధంగా ప్రకటించారు. సాహిత్య సమ్రాట్టు సౌహిత్యమును బంద అర్ధక్షణము చాలు అమ్మ కరుణ, సర్వేశ్వరీదయన్ సత్ప్రవాచకులవుచు విశ్వకీర్తిగ నిరివిబుదవరులు, అక్షయాసుబురీతి అక్షరమర్మముల్ తెలియజెప్పుచునుంద్రు తీయగాను, అమృత సమములవుచు అవధానుల పలుకుల్ వీనులకు విందవును వినినయపుడు, మహిత అధ్యాత్మ మార్గమ్ము మర్మమెరుగు వారి అనుభవములు తెలుపు వాస్తవములు, రవికిరణ నిధులవుచు విక్రాంతులీను కాళీకృష్ణుని వాక్కులు కనక నిధులు. సద్గ్రంథ రచనలో పరిపూర్ణమైన విజ్ఞానాన్ని పొందటానికి, అందులో సార్వభౌమ అధికారాన్ని పొంది ప్రవచనంలో పాండిత్యంలో చక్రవర్తిగా వెలుగొందటానికి అమ్మ అనుగ్రహిస్తే ఒక్క కనురెప్పపాటు చాలు. జగన్మాత శ్రీ వరకాళీమాతకు అసాధ్యం అనేది ఏదీ ఉండదు. ఆ తల్లి కాలానికే సర్వాధికారిణి. ఎంతటి శక్తిమంతురాలు అంటే ఒక సంవత్సర కాలాన్ని క్షణకాలంగా కుదించి ఆ సంవత్సర కాలంలో జరిగినవి అన్నీ ఒక్క క్షణంలోనే జరిగిన అనుభూతిని ప్రాప్తింపచేయగలదు. అలాంటి తల్లికి ఒక 25 సంవత్సరాల కాలంలో మానవుడు నేర్వగలిగిన విజ్ఞానం అంతా త్రుటి కాలములోనే మానవ మేధలో నిక్షిప్తం చేయగలగటం పెద్ద విషయం ఏమీ కాదు. కన్నులు మూసి తెరిచే లోపే మెరుపు మెరిసినంతటి సమయంలోనే అపరిమితమైన విజ్ఞానాన్ని ప్రసాదించి అజ్ఞానిని విజ్ఞానిగా చేయగలదు శ్రీ వరకాళీమాత. ఇంకా సులువుగా అర్థం కావటం కోసం నేటి ఆధునిక సాంకేతిక విజ్ఞానంలో కూడా ఇలాంటివే ప్రక్రియలు ఉన్నాయి. కొన్ని వందల వేల పుస్తకాలను గ్రంథాలను చదవాలి అంటే ఒక మనిషి జీవితకాలం చాలదు. అలాంటిది అంతటి సమాచారాన్ని కూడా క్షణాలలో ఒక చోటు నుంచి మరొక చోటికి బదిలీ చేయటం, ఆ బదిలీ చేసిన సమాచారమంతా వేరొక చోట చిన్న పరికరంలో నిక్షిప్తం చేయటం, ఆ తరువాత ఆ సమాచారాన్ని వినియోగానికి అనుకూలంగా మార్చుకోవటం చూస్తూ ఉన్నాం. ఆ కంప్యూటర్లోనికి విజ్ఞాన భాండాగారాలను నిక్షిప్తం చేయనంత వరకు ఆ కంప్యూటర్లో ఆ గ్రంథాల ఊసే ఉండదు. క్షణకాలం ముందు కంప్యూటర్లో లేనిది క్షణం తరువాత వచ్చింది. సామాన్య మానవులు కనిపెట్టిన శాస్త్ర విజ్ఞానానికే అంతటి ఘనత ఉన్నప్పుడు సాక్షాత్తు శ్రీ విశ్వమాత సకల జీవరాశులను వాటి జీవిత పరిమాణాలను లిఖించి సృష్టి చేసిన ఆ తల్లికి అంతకు మించిన లక్షల కోట్ల రెట్లు శక్తి ఉన్నది అనటంలో ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అలాంటి ప్రతిభ అనుగ్రహ శక్తితోనే అప్పటి వరకు పశువులను గొర్రెలను మేపుకునే ఒక కాపరిని కాళిదాసుని లోకోత్తరమైన మహాకవిగా మార్చి ఎన్నో గ్రంథాలను నాటకాలను భవిష్యత్ కాలవాసుల కోసం వ్రాయించింది ఆ తల్లి. అలాగే ఒక గుడిలో పూజారిగా ఉన్న ఒక వ్యక్తిని అనుగ్రహించి ఆయన కీర్తి దశ దిశలా వ్యాపించేటట్లు చేసింది ఆ మహానుభావుడే శ్రీ రామకృష్ణ పరమహంస. గురుదేవుల శిష్యుల విషయమే తీసుకుంటే దీనికి ఉదాహరణ ఉన్నది. గురుదేవుల భక్తుడు శ్రీ ఉడత ప్రభాకర్ రావు, ఆయన ఒక సాధారణమైన రైల్వే ఉద్యోగిగా ఉండి అమ్మ కాళీమాత దీవెన వలన గురుదేవులు రాసిన ఎన్నో వందల వేల పద్యాలకు వ్యాఖ్యానాలు భాష్యాలు రాస్తున్నారు. ఇది అంతా ఆ తల్లి కరుణా కటాక్షమే, గురుదేవుల అనుగ్రహమే. ఇలాంటి రుజువులు మన ముందు ఎన్నో ఉన్నాయి. అమ్మ కరుణ పొందటానికి అలా సర్వేశ్వరి దయను పొందిన వారు మంచి ప్రవాచకులై ఈ విశ్వంలో అనేక విధాల కీర్తిని సంపాదించి శాశ్వతంగా పూజింపబడుతూ నేటికి కీర్తికాయులై శ్రేష్టమైన సద్గురువులై ఉన్నారు. దైవపరంగా మంచి మాటలను చెప్పగలగటం కూడా ప్రవచనంతో సమానమే. ప్రవచనం అంటే గొప్ప గొప్ప సభలను పెట్టి వేలాదిగా జనులు తరలి వస్తేనే వారి సమక్షంలో చెప్పే మాటలే ప్రవచనం కాదు. మనం చెప్పే మంచి విషయాలు విన్నవారికి సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తూ విన్నవారు ఆచరించడానికి అనువుగా ఉండాలి. అప్పుడే అది అర్హత కలిగిన ప్రవచనం అవుతుంది. ఎక్కడో దూరంగా హిమాలయాలకు వెళ్ళి అక్కడ గుహల్లో ఉండే సాధువులను గురువులను సందర్శించుకుంటే మంచి జరుగుతుందని చెప్పటం వలన ఎవరికీ ఉపయోగం ఉండదు. అలాంటి విషయాలు మంచివే అయినా ఆచరణకు మాత్రం సాధ్యం కానివి. ఆచరణకు సాధ్యమయ్యే మంచి విషయాలను చెప్పగలిగేవారు ప్రజలలో కీర్తికాయులై పూజింపబడుతూ సద్గురువులై నిలుస్తారు.
అమ్మ కరుణను పొందిన వారు మాత్రమే ఆసువుగా అప్పటికప్పుడు అక్షరాలలో దాగి ఉన్న అనేక మర్మాలను ఆ తల్లి అనుగ్రహంతో తెలియచేస్తూ ఉంటారు. సాధారణ కవులైన వారు ఒక కథా వస్తువును తీసుకొని ముందుగా కొంత ఆలోచన చేసి వారి ఆలోచన అనుసారంగా కవితలను కానీ కథలను కానీ వ్రాస్తూ ఉంటారు. ఆ విధంగానే వారికి సాధ్యమవుతుంది. కానీ అమ్మవారి అనుగ్రహం కలిగిన వారు ఆసుకవులు. అంటే ఆ క్షణంలోనే వారికి అప్పటికప్పుడే ప్రవాహంలాగా ఆలోచనలు, కవితలు, పద్యాలు, ప్రవచనాలు వచ్చేస్తూ ఉంటాయి, చెప్పేస్తూ ఉంటారు. వ్యాస మహర్షి మహాభారతంలోని అన్ని పర్వాలను ఆపకుండా, ఆలోచించకుండా ఆసువుగా చెబుతూ ఉంటే అంతే వేగంతో, అదే స్ఫూర్తితో వినాయకుడు తన ఘంటం ఆపకుండా వ్రాశాడని ప్రతీతి. ఇలా వ్రాయటంలో మరో చమత్కారం కూడా ఉన్నది. వ్యాస భగవానుడు మహాభారతాన్ని సంస్కృత శ్లోకాల రూపంలో చెప్పటం ఆరంభించిన తరువాత పూర్తి అయ్యే వరకు అదే వేగాన్ని అందుకొని దాన్ని యథాతథంగా వ్రాయగలిగింది వినాయకుడేనట. అంతటి మహోన్నతమైన అనితర సాధ్యమైన ప్రతిభకు కారణం కూడా వారికి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉండటమే. అలా జరగటం కథలు కల్పితాలు అనుకుంటే మరి శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారికి అంతటి కవితా పటిమ ఆసువుగా అలవోకగా పద్యాలను చెప్పటం సాధ్యం అయింది అంటే అందుకు కారణం ఆ తల్లి శ్రీ వరకాళీమాత అమ్మవారి కృపా కటాక్షము అనుగ్రహముల వల్లనే సాధ్యమైంది. అలాంటి విషయాలు చెవులకు విందులై శక్తిని ఇస్తూ విన్నవారిని తరింపచేస్తూ ఉంటాయి. మంచి మాటలు, మంచి పాటలు, మంచి సాహిత్యం కానీ విన్నప్పుడు మనసుకు ఆనందం కలుగుతుంది. అవి చెవులకు మంచి గ్రహించే శక్తిని ఇస్తూ విన్నవారిని తరింపచేస్తూ ఉంటాయి. మహిమాన్వితమైన ఆధ్యాత్మిక మార్గం యొక్క మర్మాలను తెలుసుకున్న వారి అనుభవాలు మాత్రమే వాస్తవాలను తెలియజేస్తూ ఉంటాయి. ఎందుకు అంటే ఆధ్యాత్మిక సాధనా క్రమంలో సాధకులు అనేకమైన మహిమలను, అనుభూతులను పొందుతూ ఉంటారు కనుక అవి జరిగినట్లుగా వాస్తవాలను తెలియచేస్తూ ఉంటారు. ఇలాంటి వాటిలో ఊహాగానాలకు తావులేదు. అలాంటి వారి అనుభవాలే సూర్యకాంతి నిధుల వలె ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ మానవులకు మార్గనిర్దేశం చేస్తూ ఉంటాయి. ఇవియే శ్రీ కాళీకృష్ణుని వాక్కులు బంగారపు నిధుల లాంటివి అంటున్నారు శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.